మరి విశ్వక్ సేన్ గారి laila మూవీలో గెటప్ మీకు ఎలా అనిపించింది?
సో బాగుంది బ్రో. చాలా అంటే ఒక యాక్టర్కి చాలా ఎక్స్పెరిమెంటల్ కైండ్ ఆఫ్ పాయింట్ అది. సో మన తెలుగులో అలాంటి అవేర్నెస్ అంటే నేను ఎప్పుడు తమిళ్లో చెన్నైలో ఉన్నప్పుడు రెమో మూవీ చూసా బ్రో. సో అప్పుడు ఆ, అంటే ప్లాట్స్ వేరే అయి ఉండొచ్చు, బట్ ఒక యాక్టర్ ఛాలెంజింగ్గా పర్సనాలిటీ బిల్డ్ చేసుకుని ప్రొజెక్ట్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం అది. సో ఆ విషయంలో విశ్వక్ సార్ the best. నేనైతే చూసినంత వరకు అదే ట్రోల్ అయినా ఏదైనా పర్లేదు, బట్ పాయింట్ అయితే ఎలా ఉన్నా విజువల్గా అయితే నేనైతే ఎంజాయ్ చేశాను. కంప్లీట్ ఎంటర్టైనర్ ఇస్తున్నారని హోప్ అయితే ఉంది నాకు.
సో మరి మెకానిక్ రాకీ తర్వాత ఈ మూవీ కలిసి వస్తుంది అంటారు విశ్వక్ సేన్?
అది ఆబ్వియస్లీ నేను జడ్జ్ చేయలేను, but audience depends on audience bro. Point అయితే కొత్తగా ఉంది. If audience కానీ ఏదైనా ఏదో ఒక చోట ఎక్సైట్మెంట్ అనిపించిందంటే ఆబ్వియస్లీ మీరు అన్నట్టు బ్లాక్ బస్టర్ అయింది.
సో మరి ఒక ఈవెంట్ లో విశ్వక్ సేన్ గారిని KPHP దగ్గర ఆంటీలా కనిపించారు ఆ లుక్ లో అని చెప్పారు.
లేదు అంటే సింగిల్స్ ఎప్పుడు లైలాని ఆంటీలో చూడరు. సో ఆబ్వియస్లీ ఆ లైలాకి కనెక్ట్ అవుతారని అనుకుంటున్నాను.
అండ్ అలానే ఆ, న- నన్ను వాష్రూమ్లలో నా ఫోటో చూడకండి రా బాబు అని చెప్పి అబ్బాయిలు.
సో ఓకే, అది కూడా వచ్చిందా ఏమో, నాకంత అవేర్నెస్ లేదు. మేబీ అలాంటి కాషన్స్ అయితే తీసుకోండి. డెఫినెట్గా ఫోన్లో ఆ ఫోటో పెట్టుకుని అయితే తిరగకండి.
సో మరి ఓవరాల్ గా ఏమంటారు, ఎలా అనిపించింది మీకు?
Look positive bro, too good, very impressive.
ఒకవేళ విశ్వక్ సేన్ గారు అమ్మాయి అయితే మీరేం చేస్తారు?
పెళ్లి చేసుకుంటాను. ఓకే.
సూపర్.